భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను సత్యవతి హరికీర్తనం. ఈ వీడియోలో చాలా ఆత్మీయులు కలుసుకున్నాను. వారిని మీ అందరితో పంచుకోవడం నాకు చాలా ఇష్టం.
చాలా.
పెనుమాక యామిని ఈ పేరు 10 సంవత్సరాల నుంచి పరిచయం మనకి హరికీర్తనం బృందాల్లో వీరు ఉండడం.
ఆ, ఈ గోపురం తీయాలా?
ముఖ్యంగా మేము చూసుకోకుండానే ఇన్ని రోజులు అనమాట ఫోన్లు మాట్లాడుకుంటూ మాత్రమే ఉంటాం. వాళ్ళ భజన వీడియోస్ పెట్టడం ఇవన్నీ జరుగుతుంటాయి. ఇది పెనుమాకలోని శ్రీ దివ్య వైష్ణవ క్షేత్రం అన్నమాట. చూస్తున్నారు కదా, రామానుజాచార్యులు వారి సమున్నతమైన విగ్రహం ఇక్కడ కూడా ఉంది.
అమ్మ వద్దులే, మీరు వాళ్ళ ఇంటి దగ్గర దించేసి మనం అటే వెళ్ళేది.
నేను అక్కడ మాకున్నటువంటి తులసిరామ్ వాళ్ళ అమ్మ పొన్నమ్మ గారు, అట్లాగే ఇంకా పుణ్యావతి, మేమందరం కలిసి వెళ్ళాము ఈరోజు. ఇక్కడ వస్తున్న ఆవిడ చూసారా, పెద్ద ఆవిడ, 86 సంవత్సరాల ఆవిడకి. తను పెనుమాక యామిని.
నేను మిమ్మల్ని కలవాల్సింది.
ఈ పెద్ద ఆవిడ వజ్రమ్మ గారు ఆవిడ పేరు. ఆవిడ జీరి స్వామీజీకి చాలా ఇష్టమైనటువంటి భక్తురాలు. ఆవిడ బదరీలోనే ఒక 15 సంవత్సరాల పాటు బదరీ క్షేత్రంలో ఉండి సేవ చేసి వచ్చారనమాట. మరలా ఇదే పెనుమాక క్షేత్రంలోనే మనకి ఇప్పుడు ఈ మధ్య చాలా భజన బృందాలు వెళుతూ ఉన్నాయి. సంవత్సర కాలం పాటు నిరంతరంగా హనుమాన్ చాలీసా జరిగేటట్లుగా ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. అనుకోకుండా మేము వచ్చిన రోజే విచిత్రంగా మా గుంటూరు ఎస్విఎన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర భజన మండలి, మా కోలాటంలో ఉన్నటువంటి మా సభ్యులు వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చేస్తూ ఉన్నారనమాట. నెలలో ఒకరోజు ఒక్కొక్కరు బాధ్యత తీసుకుని వచ్చి ఇక్కడ చేస్తున్నారు రోజంతా కూడాను. వాళ్ళు 20 మంది 30 మంది ఎట్లా అన్నారని బ్యాచ్ల వారీగా. మేము కూడా కొంచెంసేపు ఈ చాలీసాలో పాల్గొని ఒక 10 నిమిషాలు కూర్చున్నాంలేండి. ఎందుకంటే అక్కడ మేము ఆటోని వేసుకుని వచ్చాం కదా, అందుకని ఎక్కువసేపు కాకుండా ఇవన్నీ చూసి యామిని వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం సేపు ఉండి, అలాగే మరి పెద్దవారు వజ్రమ్మ గారి ఇంటి దగ్గర కూడా వెళ్ళి అక్కడ కాసేపు ఉండి, చాలా రోజుల తర్వాత కలుసుకున్న ఆనందంతో కాస్త మళ్ళీ భగవత్ సంబంధమైనటువంటి విషయాలే ముచ్చటించుకొని వాటన్నిటిని పూర్తయిన తర్వాత ఈ దేవాలయానికి వచ్చామన్నమాట. వచ్చి ఆ దేవాలయం పైనంత 12:30 1 గంట అయిపోయింది. అంచె తలుపులు వేశారులే, ఊరికే విడివిడిగా చూసాము. హైదరాబాద్ దివ్య సాకేతంలో ఉండేటటువంటి మోడల్ అన్నమాట. కిందేమో వెంకటేశ్వర స్వామి, రెండో అంతస్తులో రంగనాథులు, మూడో అంతస్తులో పరమపదము, ఆ విధంగా ఉంటుందన్నమాట. దాన్ని ఒక దంపతులు ఇద్దరు, శ్రీనివాసు వాళ్ళ ఆవిడ ఎవరో పేరు సారీ, చక్కగా వారి దంపతులు ఇరువురే నిర్వహిస్తున్నారనమాట. వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఆ దేవాలయాన్ని కట్టించారు. ఇంకొకసారి ఈసారి యామిని పంపించినప్పుడు ఆ వీడియో పెడతాను. ఈ స్వామివారిని ఇట్లా ప్రతిష్ఠ చేసి సంవత్సర కాలం పాటు వీళ్ళు ఇట్లా చేసిన తర్వాత అయోధ్య వెళ్ళి అయోధ్యలో ముగింపు చేస్తారట. చాలా సంతోషం. కాకపోతే ఏంటంటే మా కాకుమాను ఆ చుట్టుపక్కల వాళ్ళకి దూరం కావడంతో మేము ఎవరు రాలేదు. కానీ కాకపోతే మా దగ్గరలో వాళ్ళు కూడా రేటూరు వాళ్ళు వెళుతున్నట్లు తెలుసు కొంతమంది. ఆ విధంగా ఉన్నదాన్ని ఈరోజు తప్పనిసరిగా ఒక్కసారైనా దగ్గరలో ఉన్నా కాబట్టి అని దర్శించుకోవాలనుకుని ఇవాళ మరి మా పొన్నమ్మ, పుణ్యవతి, మేమందరం కలిసి ఆటో వేసుకొని ఇక్కడికి వచ్చి మా ఇంకా అలాగే యామినిని, తర్వాత ఉష ఇక్కడ ఇక్కడ పరిచయమైన ఉష అందరితో కొంత సమయం గడిపి వెనక్కి వచ్చాం అనమాట. ఇదే రోజు 24వ రోజు పాసురం దీపోత్సవం జరిగిందనమాట. ఉదయం నేను ఆ వీడియో తీయలేదు, చిన్న క్లిప్పింగ్ ఉంటే దీనిలో పెట్టాను. ఎంత అద్భుతంగా జరిగిందోనండి. స్వామికి సింహాసనం మీద కూర్చోబెట్టి దీపాలతోటి హారతులు ఇవ్వటం అన్నమాట ఆ పాసురం యొక్క అర్థం. ఇక్కడ మన టీటీడీ నుంచి మంగళగిరి నుండి ఒక పాలక మండలి సభ్యురాలు జానకి గారు, ఆవిడ కూడా పరిచయం అయ్యారు. అలాగే వీరు రమాదేవి గారు, ఈవిడ దుర్గాంబ గారు చాలా ఆత్మీయులైనటువంటి భగవద్బంధువులు అయ్యారు నెల రోజులు ఉండటంతో. ఇవన్నీ కూడా ఆచార్య అనుగ్రహంతో మాత్రమే సాధ్యపడ్డాయి. మరి అందుకే స్వామికి అనంతకోటి ప్రణామాలు అర్పిస్తూ జై శ్రీమన్నారాయణ. మరొకసారి జై శ్రీమన్నారాయణ.